హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈ రోజు వీడియో ఏంటంటే కనుక ఒక మోస్ట్ పవర్ఫుల్ వీడియో అని చెప్తానండి. ఎందుకంటే ఇలాంటి ఒక కలయిక, ఇలాంటి ఒక సంయోగం కలిగిన రోజు మనకు ఎన్నో ఏళ్లకు ఒక్కసారి మాత్రమే వస్తుంది. అది ఈసారి వచ్చింది, ఈ 2025లో వచ్చింది, అది కూడా రేపటి రోజున వచ్చింది. ఈ రోజుని ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకండి. ఎందుకంటే ఈ వీడియో మీ కంటిలో పడింది అంటే కనుక ఖచ్చితంగా గురువు అనుగ్రహం మీకు దక్కబోతోందని అర్థం, గురు ఆశీస్సులు మీరు పొందబోతున్నారని అర్థం. ఒక గురుబలము ఒకటి ఉంటే ఇంద్ర పదవైనా కూడా మనకు దక్కుతుందని మనకు తెలుసు. కాబట్టి గురువు యొక్క అనుగ్రహం మీ మీద ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. అప్పుడు పడినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఎందుకంటే 2025 జూలై 24వ తారీఖు ఈ రోజు మనకు శక్తివంతమైన అమావాస్య. అమావాస్య ఒకటేనా అంటే కాదు, గురువారంతో అమావాస్య కలిసి వచ్చింది. మరి మామూలు గురువారమా, నార్మల్ గురువారమా అంటే అస్సలు కాదు. గురువారం ప్లస్ గురు పుష్యమి యోగం, గురు పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు అమావాస్య, అలాగే గురు పుష్యమి యోగం వచ్చిన రోజు. ఇంతటి కలయిక అంటే నిజంగా ఒక అద్భుతం అనే చెప్పాలి. ఇలాంటి అద్భుతమైన రోజు మన కంటపడిన రోజు దాన్ని అస్సలు వదులుకోకూడదు, ఉపయోగించుకోవాలి, మన లైఫ్ని మార్చేసుకోవాలి అంతే. ఇక మనకు అక్షయ తృతీయ అయితే ఎలా మనం శక్తివంతమైన రోజుగా భావిస్తామో, అంటే ఆ రోజు బంగారం కొన్నా, ఏదైనా పెట్టుబడులు పెట్టినా, ఏదైనా కొన్నా, అలా మంచి పనులు ఏవి చేసినా కూడా అంతకు అంత రెట్టింపు అవుతుంది, మన సంపద రెట్టింపు అవుతుంది అని మనం ఎలా అయితే భావిస్తామో, ఇక్కడ సేమ్ ఈ గురుపుష్యమి యోగం కూడా అంతేనండి. ఈ గురుపుష్యమి యోగం, గురుపుష్యమి నక్షత్రం రోజున బంగారం కొన్న ఇల్లంతా ఒళ్ళంతా కూడా బంగారంతో నిండిపోతుంది. మీరు ఎక్కడ ఏ పెట్టుబడి పెట్టినా, ఎక్కడ ఏది కొన్నా, ఏ వస్తువు కొన్నా అంతకు అంత రెట్టింతలు మూడింతలు కాదండి, ఒక నిజానికి ఒక పదింతలు పెరిగిపోతుంది. అలాంటి ఒక శక్తివంతమైన రోజు ఈ రోజు. కాబట్టి ఈ ఒక్క రోజులో మీరు ఎప్పుడు బంగారం కొనాలి, ఏ సమయంలో కొనాలి, ఏ ముహూర్తం అది, ఎంతసేపు ఉంటుంది, ప్రతి ఒక్కటి కూడా మీకు చెప్తాను. ఆ సమయంలో మీరు కొంతమంది ఇన్నాళ్ళు కూడా బంగారం కొనటానికి ఒక మంచి రోజు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే, లేదు గురు పుష్యమి నక్షత్రంలో మేము బంగారం కొనాలండి, గురువారంతో కలిసి వచ్చిన గురు పుష్యమి నక్షత్రం రోజు బంగారం కొంటే అది చాలా డబుల్ అవుతుంది, ఇల్లంతా ఒళ్ళంతా బంగారం అవుతుంది, ఆ రోజు మేం కొనాలి అని ఎవరైతే కలలు కంటూ ఎదురు చూస్తూ రూపాయి రూపాయి పోగు చేసి ఆ డబ్బు చేతిలో పట్టుకుని ఎదురు చూస్తున్నారో వారు ఎప్పుడు కొనాలి చెప్తాను. ఇక కొంతమందికి రావచ్చు, సర్ సర్లేమ్మా డబ్బున్నోళ్ళేమో వాళ్ళు బంగారం కొనటానికి డబ్బు కూడబెట్టారు, పోగేశారు, వాళ్ళు వెళ్ళి లటక్కున బంగారాన్ని కొనుక్కొస్తారు, మరి మా పరిస్థితి ఏంటి అనే కదా. మీకు కూడా బంగారం కొనలేని వాళ్ళు కూడా ఆ రోజున ఏం చెయ్యాలి, ఏ వస్తువులను తెచ్చిపెట్టుకుంటే బంగారంతో సమానం అవుతుంది, అది కూడా ఒక్క 10 రూపాయల్లో వాళ్ళు బంగారం కొని అంత పుణ్యాన్ని సంపాదించుకుని అంత రెట్టింపు సిరి సంపదల్ని సంపాదించుకుంటే మీరు ఒక్క 10 రూపాయల వస్తువుతో మీరు కూడా అంతే రెట్టింపు సంపదల్ని మీరు పొందుకోవచ్చు. గురు అనుగ్రహం మీరు పొందొచ్చు. కాబట్టి మీకు కూడా ఉపాయం చెప్తాను. ఇక ఎవరైతే గురుబలం చాలా తక్కువగా ఉంది, గురుబలం చాలా అంటే చాలా తక్కువగా ఉంది, అనుకున్న పనులు జరగట్లేదు, ఎందులోనూ సక్సెస్ లేదు, అన్ని ఆటంకాలే అవరోధాలే ఎదురవుతూ ఉన్నాయి అనుకునేవారు. మరి మాకు గురుబలం తక్కువ ఉందని మాకు ఎలా తెలుస్తుందండి అంటే ఖచ్చితంగా తెలుస్తుంది. ఎవరి ఒంటి మీద, ఎవరి ఇంట్లో, ఎవరి బీరువాలో అయితే బంగారం నిలవకుండా అస్తమానం తాకట్టుకు వెళ్ళిపోతుంటుందో, మీ ఇంట్లో కంటే తాకట్టులోనే ఎక్కువ ఎవరి బంగారం అయితే ఉంటుందో, ఒంటి మీద ఉన్న బంగారం అస్తమానం ఎవరు పోగొట్టుకుంటూ ఉంటారో, ఎవరి చేతిలో అయితే డబ్బు నిలవదో, మంచి నీళ్ళ ఖర్చు అయిపోతూ ఉంటుందో, ఎవరైతే అనుకున్న పనులు మొదలుపెట్టిన పనులు ప్రతి ఒక్కటి కూడా అర్ధాంతరంగా ఆగిపోతూ ఉంటాయో, మొదలుపెట్టిన ప్రతి పనిలో కూడా ఏదో ఆటంకాలు అవరోధాలు ఎదురవుతూ ఉంటాయో, ఆ ఇంట్లో మనశ్శాంతి ఉండదు, గొడవలు ఉండవు, ఉంటాయి. ఇలాంటి ఇంట్లో గురుబలం చాలా తక్కువ ఉన్నట్టు. మరి మీరు గురుబలం పెంచుకోవాలంటే ఏం చెయ్యాలి? ఈ ఒక్క మాట మీరు చెప్తే చాలు. ఏం చెయ్యని చెయ్యకపోని, బంగారం కొన్ని కొనకపోని, ఈ ఒక్క మాటని, ఈ ఒక్క మంత్రాన్ని మీరు 108 సార్లు చెప్పుకున్నారు అంటే అమాంతం గురుబలం పెరిగిపోతుంది. మహారాజ యోగం మీకు పడుతుంది, కుబేర యోగం మీకు పడుతుంది, ఒక అద్భుతమైన యోగం మీకు సిద్ధిస్తుంది, అమృత యోగం మీకు పడుతుంది. పట్టిందల్లా బంగారమే. ఏ పని మొదలు పెట్టినా కూడా 100కి 1000% కూడా సక్సెస్ అయ్యి ఇంటికి రావాల్సిందే. అలాంటి ఒక గురుబలం మీకు పెరిగేటట్టు, గురువు స్ట్రెంగ్తన్ అయ్యేటట్టు ఒక చక్కటి ఉపాయం ఒకటి చెప్తాను, ఒక చక్కటి మాట ఒకటి చెప్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్నాళ్ళు కూడా మన ఛానల్ మీద అభిమానాన్ని కానీ ప్రేమను కానీ ఎలా చూపించారో ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఇప్పుడు హైప్ కూడా చేయండి. ఏంటంటే మీరు లైక్ ఇవ్వగానే కామెంట్ బాక్స్లో హైప్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, పక్కన స్టార్ సింబల్ కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే పాయింట్స్ కనపడతాయి. పాయింట్స్ కనుక మీరు యాడ్ చేశారంటే మన వీడియోకి యాడ్ అవుతుంది. అప్పుడు మన వీడియో యూట్యూబ్లో టాప్లో కనిపిస్తుంది, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి హైప్ కూడా చేయండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారండి. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఈ మాట ఎప్పుడూ ఎందుకు అంటాను అంటే, నేనే కాదండి, నా ఫ్రెండ్స్ కానీ నా రిలేటివ్స్ కానీ చాలా మంది గురువు గారి దగ్గర ఎన్నోసార్లు పరిష్కారాలు అనేవి అందుకున్నాం, ఎన్నో ప్రాబ్లమ్స్ నుంచి కూడా బయటపడ్డాం. అందుకే ఇంతగా చెప్తూ ఉంటాను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి.
ప్రతి ఒక్కటి కూడా ఫోన్లోనే పూజల ద్వారానే. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. కాబట్టి ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే 24/7/2025 ఒక శక్తివంతమైన అమావాస్య. ఎందుకంటే ఆషాఢ మాసం ముగిసి శ్రావణంలో అడుగు పెట్టబోతున్నాం. గురువారంతో కలిసి వచ్చింది. గురుపుష్యమి యోగం గురుపుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చింది. బంగారం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా బంగారాన్ని కొనే రోజు, ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలన్నా రెట్టింపు చేసుకునే రోజు. ఈ రోజు మీరు ఏం చేయాలి అంటే చక్కగా తలస్నానం చేసుకోండి. ఎలా? నీళ్ళల్లో కాసింత చిటికెడు పసుపు వేసుకుని తలస్నానం చేయండి. పసుపు రంగు బట్టలను ధరించండి. పసుపు రంగు పువ్వులతో దేవుడిని పూజించండి. లక్ష్మీ అమ్మవారిని కానీ, లేదా గురువుకు సంబంధించి సాయిబాబా గారు కానీ, దత్తాత్రేయుడు కానీ, గురు రాఘవేంద్ర స్వామి కానీ, ఇలా గురువుకు సంబంధించిన దైవం ఎవరైతే ఉన్నారో వారికి పసుపు పచ్చ పువ్వులతో పూజ చేయండి. పసుపు పచ్చని నైవేద్యంగా ఏదైనా పెట్టండి. పసుపు రంగులో ఉన్న నైవేద్యం. మీకు ఇవేవి కుదరలేదు అంటే, ఇలా పసుపు రంగు స్వీట్లను పెట్టడానికి కుదరలేదు అన్నప్పుడు ఒక బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పించండి. ఇక మీరు ఏం చేస్తారంటే చిటికెడు పసుపులో ఒక చుక్క పాలు కలిపి దాన్ని పేస్టులా కలిపి నుదుటిన ధరించండి. ఇది మీరు ప్రతిరోజు చేస్తే కూడా గురు బలం మీకు అమాంతంగా పెరుగుతుంది. అలాగే ఈ పసుపు కలిపిన పేస్ట్ ఏదైతే ఉందో మీ గుమ్మానికి స్వస్తిక్ మార్కు వేయండి. ఇక ఈ రోజు మీరు ఏం చెయ్యాలి అని అంటే కనుక, మీకు గురు పుష్యమి నక్షత్రం ఎప్పుడు వచ్చింది అంటే 24 జూలై 2025 గురువారం సాయంత్రం 4:49 నుండి 25 జూలై 2025 శుక్రవారం సాయంత్రం 5:24 దాకా ఉంది. అంటే గురువారం సాయంత్రం నుంచి శుక్రవారం సాయంత్రం దాకా ఉంటుంది. బంగారం కొనాలి అనుకున్న వాళ్ళు అమావాస్య గడియలు ఉంటాయి కాబట్టి రేపు గురువారం రోజున కొంతమంది కొనటానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే శుక్రవారం రోజు కొనుక్కోండి. మొదటి శుక్రవారం అత్యద్భుతం కదా. అలాగే మనకు పుష్యమి నక్షత్రం కూడా ఉంటుంది కాబట్టి ఆ రోజున కొనుక్కోండి. మీ సంపద రెట్టింపు అవుతుంది. మీ ఒళ్ళంతా ఇల్లంతా బంగారంతో నిండిపోతుంది. అంతేకాదండి, ఈ గురు పుష్యమి నక్షత్రంలో ఏది చేసినా రెట్టింపు అవుతుంది.
మీరు ఇల్లు కొనాలి అనుకుంటున్నారా? ఇల్లు కట్టడానికి మొదలు పెట్టాలి అనుకుంటున్నారా? మొదలు పెట్టచ్చు. ఒక ల్యాండ్ కొనాలి అనుకుంటున్నారా? బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటున్నారా? శంకుస్థాపన చేయాలి అనుకుంటున్నారా? ఒక బంగారం కొనాలి అనుకుంటున్నారా? ఒక వాహనం కొనాలి అనుకుంటున్నారా? ప్రతి ఒక్క దానికి కూడా కొత్త ప్రారంభం ఏదైతే ఉందో ఆ ప్రారంభం చేశారు అంటే మీరు మొదలు పెట్టిన దానికి వెయ్యింతల రెట్టింపు ఫలితం అన్నది మీరు చూస్తారు. అంతటి అద్భుతమైన యోగాలు మీకు సిద్ధిస్తాయి. మీరు ఎక్కడైనా పెట్టుబడి పెట్టాలంటే కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక సరే, బంగారం కొనలేని వారు మేమేం చెయ్యాలి, మేము ఏ వస్తువు కొనాలి అని అనుకునేవాళ్ళు మీరు కూడా చక్కగా ఇప్పుడు చెప్పినట్టు తల స్నానం చేయండి, పసుపు రంగు బట్టలు ధరించండి, పసుపు పాలతో కలిపి ఆ పేస్ట్ నుదుటిని ధరించండి, దేవుడికి పసుపు రంగు పువ్వులను సమర్పించండి, పసుపు రంగు స్వీటు నైవేద్యంగా పెట్టండి, తలుపుకి గుమ్మానికి స్వస్తిక్ మార్కు వేసుకోండి పసుపుతో, ఇలా చెయ్యండి. ఇక మీరు ఈ ముహూర్తంలో వాళ్ళైతే బంగారం కొనుక్కుంటున్నారు, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, ఓకే. ఇక కొనలేని స్థితిలో ఉన్నవాళ్ళు, దానికోసం ముందుగా తెలియని వాళ్ళు, డబ్బులు సిద్ధం చేసుకొని వాళ్ళు ఏం చేస్తారు అంటే ఆ సమయంలో కొద్దిగా పసుపుని తెచ్చుకోండి, లేదు బెల్లం తెచ్చుకోండి, లేదు నెయ్యి, ఆవు నెయ్యిని తెచ్చుకోండి. అంతకంటే అద్భుతమైన వస్తువులు, శుభకరమైన వస్తువులు ఇంకేమన్నా ఉన్నాయా? బంగారంతో సమానం కదా. ఒక్కొక్క 10 రూపాయలు పెట్టి మీరు ఇవి తెచ్చుకున్నా కూడా మీకు గురు బలం అన్నది అమాంతం పెరిగిపోతుంది. అదృష్టాన్ని మీ జీవితంలోకి మీరు ఆహ్వానించిన ఇది చాలా సింపుల్ అండి. ఈ ఒక్క వస్తువుని మీరు తెచ్చుకోండి, మీ లైఫ్ అన్నది మారిపోతుంది. ఇక సరే, బంగారం కొన్న వాళ్ళు, కొనలేని వాళ్ళ పరిస్థితి ఓకే, మాకు గురుబలం తక్కువగా ఉంది కదండి, మేము గురుబలాన్ని పెంచుకోవాలి, ప్రతి పనిలోనే సక్సెస్ అవ్వాలి, ప్రతి చోట విజయం మాకు కావాలి, ఏది తలపెట్టినా కూడా అవరోధాలు ఆటంకాలు ఎదురవ్వకూడదు, మేమేం చెయ్యాలి అన్నవాళ్ళు ఈ ఒక్క మాటని ఎవరికైతే గురువు బలహీనంగా ఉన్నాడో, గురుబలం తక్కువగా ఉందో, గురువు స్ట్రెంత్ తక్కువ ఉందో అలాంటి వాళ్ళు ఈ ఒక్క మాటని 108 సార్లు చెప్పండి, మీ దశ తిరిగిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది, అమాంతం ఒక్కసారి గురుబలం మీకు పెరిగిపోతుంది. ఈ మంత్రాన్ని చెప్పేటప్పుడు కూడా మీరు పసుపు పేస్ట్ ఏదైతే ఉందో పసుపులోకి కాసిన్ని పాలు వేసి పేస్ట్లో కలిపి నుదుటిన బొట్టులా ధరించండి. ధరించాక మీరు చెప్పుకోవలసిన మంత్రం ఏంటి అంటే గురవే నమః, ఓం గురవే నమః, ఓం గురవే నమః. నోరు తిరగని వాళ్ళు కూడా చెప్తారు. మనకు ఫస్ట్ నేర్పించేదే విద్యాభ్యాసం అప్పుడు ఇదే కదా. కాబట్టి అలాంటి ఒక అత్యద్భుతమైన ఒక మాటే మంత్రంగా, ఒక బీజ మంత్రాన్ని 108 సార్లు చెప్పుకొని చూడండి, మీ జీవితం ఎంతలా మారిపోతుందో, మీ గురుబలం ఎలా పెరుగుతుందో, మీ తాకట్టులో ఉన్న బంగారం ఎలా ఇంటికి వస్తుందో, మీ ఒంటి మీద ఉన్న బంగారం ఎప్పటికీ కూడా అరిగిపోదు, తరిగిపోదు, కట్టయిపోదు, అలాగే మీరు పోగొట్టుకోరు. పర్మనెంట్గా శాశ్వతంగా మీ ఒంటి మీద, మీ ఇంట్లో, మీ బీరువాలో మీ బంగారం సేఫ్గా ఉంటుంది. ఇక డబ్బులు అనవసరంగా ఖర్చులో ఉండవు, ఎక్కడో నష్టపోవటం ఉండదు, ఎక్కడో ఇన్వెస్ట్ చేసి పోగొట్టుకోవటం ఉండదు, ఎవరి చేతిలోనో మోసపోవటం ఉండదు.
ఎవరికో ఇచ్చిన డబ్బులు ఇరుక్కుపోవటం ఉండదు. మీరు ఇచ్చినా కూడా మీ డబ్బుని పువ్వుల్లో పెట్టి మీకు తిరిగి అప్పగించేస్తారు. ఇలా మనకు ఈ 2 రోజులు కూడా చాలా శుభకరమైన రోజులండి. 24 గురువారం, అలాగే 25 శుక్రవారం, రెండు కూడా మీరు గురువారం మొదలుకొని శుక్రవారం దాకా ఈ పరిహారాలు చేసుకోవచ్చు. మనకు ఏంటంటే గురుబలం కావాలి అన్నప్పుడు పర్టికులర్గా గురువారమే చెప్పుకోవాలి కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో రేపు వదులుకోకండి. రేపటి రోజున గురు పుష్యమి నక్షత్రం చెప్పాను కదా, సాయంత్రం 5:49 నుండి జూలై 25 శుక్రవారం సాయంత్రం 5:20 దాకా ఉంటుంది. మీరేం చేస్తారు? గురువారం రోజు సాయంత్రం 5:49 నుంచి మీరు పడుకునేలోపు ఎప్పుడైనా కానీ ఈ ఒక్క గురువేన్న మహామంత్రాన్ని 108 సార్లు తప్పకుండా జపించండి. మీకు చాలా గురుబలం పెరుగుతుంది. దానివల్ల ఎంత కలిసి వస్తుందంటే మీకే అర్థమవుతుంది. కోరిన డబ్బు, కోరిన జాబు, మీరు కోరిన ప్రతి ఒక్కటి కూడా జరిగిపోతుంది. ఇలా ఒక్కరోజే కాదండి, మీరు లైఫ్ లాంగ్ కూడా ప్రతిరోజు కూడా ఇలా పసుపు పేస్టుని బొట్టులా ధరించటం. ఇక ఈ మంత్రం ఏదైతే ఉందో గురువే నమః, ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 టైమ్స్ చెప్పలేని వాళ్ళు 28 టైమ్స్ కానీ 58 టైమ్స్ కానీ ఇలా మీరు చాంట్ చేసుకోవటం వల్ల గురుబలం అన్నది విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి తెలుసుకున్నారు కదా, ఈ గురు పుష్యమి యోగంలో గుండు సూదంత బంగారాన్ని కొన్నా కూడా అది మనకు రెట్టింపు బంగారం కొన్నంత ఫలితమని అందరూ అంటారు. కాబట్టి కొనాలనుకున్న వారు, ప్లాన్ చేసుకున్న వారు అలా చేయండి, కొనలేని వారు ఈ వస్తువుల్ని తెచ్చుకోండి, గురుబలం కోసం ఇలా ప్రయత్నించండి. ఇక బిలీనియర్ చక్ర ఎందుకోసం అండి? ఈ బిలీనియర్ చక్ర ఎవరి కోసం అండి? బెనిఫిట్స్ ఏంటి అంటే ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి గనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో పెట్టుకొని మీ పని మీద మీరు వెళ్ళారు అంటే మీకు జరగని పనే ఉండదు. ప్రతి చోట సక్సెస్ అనేది మీ వెంటే ఉంటుంది. మీరు కోరిన వస్తువు మీకు వశమవుతుంది, మీ కోరిన మనిషి మీకు వశమవుతారు, డబ్బైనా కావచ్చు, ఏదైనా. అలాగే మీరు ఏది లేదో మీ దగ్గర దాన్ని తిరిగి తీసుకువస్తుంది, మీరు ఏది కోల్పోయారో దాన్ని తెచ్చి ఇస్తుంది, మీ సంపాదనను రెట్టింపు చేస్తుంది, అప్పులను తీర్చేస్తుంది, మీ డబ్బు ఎక్కడో ఇరుక్కుపోయింటే తిరిగి వస్తుంది, కోర్టు కేసుల్ని క్లియర్ చేస్తుంది, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కదాన్ని ఇంటికి తెస్తుంది, కోరిన జాబ్ వస్తుంది, కోరిన వ్యక్తి ఉంటారు, బిజినెస్ లో గ్రోత్ ఉంటుంది, జనాకర్షణ ధనాకర్షణ ఉంటుంది. కొంతమంది అంటుంటారు, మా ఇంట్లో అస్తమానం గొడవలేనండి, అసలు సఖ్యతే లేకుండా పోయింది, పిల్లలకు పెళ్లిళ్ళు అవ్వట్లేదు, ఇంట్లోనే కాదండి ఇంటా బయట కూడా గొడవలే, ఎందుకు మమ్మల్ని చూడగానే గీసి గీసి గొడవకు వచ్చేస్తున్నారు, నిష్కారణమైన నిందలు గొడవలు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏ పని మొదలు పెట్టినా కూడా అన్ని అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, మాకు లక్కు లేదండి, ఏదో ఒక అద్భుతం జరిగితే మా లైఫ్ మారుతుంది అని అనుకునే వాళ్ళకి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో మీరు పెట్టుకున్నారంటే మీరు చక్రం తిప్పుతారు. ఎలా అంటే విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రకి అంత పవర్ ఉంది. ఇది మన దగ్గర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర చెప్పాను కదా, ఇది మీతో ఉంటే ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ మీ వెంటే. ఇక ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు ఇందులో 3 చక్రాస్ ఉంటాయండి. ఒకటి పూజా గది చక్ర, 2 పాకెట్ చక్ర. పూజా గది చక్ర ఎందుకంటే మీ ఇంట్లో దేవుడి దగ్గర మీరు డబ్బులు పెట్టే చోట పెట్టారు అంటే మీ ఇంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీని కూడా చెల్లాచెదురు చేసేస్తుంది. మీ ఇంటికి ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది, ఇంట్లో ప్రశాంతతనిస్తుంది, గొడవల్ని సర్దుమని చేస్తుంది. ఇక పాకెట్ చక్రస్ 2 ఎందుకు అన్నప్పుడు, ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు వర్కింగే కాబట్టి వెళ్ళిన ప్రతి చోట వాళ్ళకి సక్సెస్ ఉండాలి కాబట్టి, అన్నీ కలిసి రావాలి కాబట్టి ఇలా ఒక ఫ్యామిలీ పరంగా ఒక ప్రొటెక్షన్ ఇస్తుంది బిలియనీర్ చక్ర. కాబట్టి ఎవరికైనా బిలియనీర్ చక్ర కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.